ఈ విధముగా రాణి కైకేయి తన మనస్సులో ఉన్న స్వార్థను సిద్ధించుకున్నది. తన హృదయములో భరతుని మీద ఉన్న పక్షపాతముతో మహారాజు దశరథుని తన వశములో చేసుకుని చాలా హర్షించింది. ఈ విధముగా ఆలోచించి ఇప్పుడు నాకు కావాలసినది నేను సాధిస్తాను, ఇదే అవసరము అని మహారాజు దశరథునితో ఈ విధమైన కఠోరమైన మాటలు శత్రువులకి కూడా చెప్పనివి మహారాజుతో కైకేయి చెప్పినది. మహారాజు దశరథుని శపథయుక్త వచనములు చాలా హర్షము పొందిన కైకేయి ఈ విధముగా తన అభిప్రాయమును యమరాజు కన్నా అత్యంత భయంకరమైన శబ్దములతో వ్యక్తము చేసినది. ఓ మహారాజా దశరథ, నీవు క్రమశః శపథము తీసుకున్నావు. నాకు వరము ఇవ్వడానికి ఉద్యుతులు అయినావు. ఇంద్ర ఆది 33 దేవతలు వింటున్నారు. నా ఈ మాటలు చంద్రుడు, సూర్యుడు, ఆకాశము, గ్రహాలు, రాత్రి, దినము, దిశములు, జగత్తు, ఈ పృథివీ, గంధర్వులు, రాక్షసులు అందరూ వింటున్నారు. రాణి కైకేయి మహారాజు దశరథునితో, నా మాటలు రాత్రి విచరణ చేసే ప్రాణులు, ఇంట్లో ఉన్న గృహదేవతలు, అతిరిక్తముగా ఏ ప్రాణులు ఉన్నారో వారు అందరూ నేను చెప్పే మాటలుకి సాక్షిగా ఉంటున్నారు. అందరు దేవతలు వినేటట్టు ఇప్పుడు నేను చెప్తున్నాను. మహాతేజస్వి, సత్య ప్రతిజ్ఞావంతుడు, ధర్మజ్ఞాత, సత్యవాది, శుద్ధమైన ఆచార వ్యవహార కలిగిన మహారాజు నాకు వరములు ఇస్తున్నారు. ఈ విధముగా కామమోహితులు అయిన ఉద్యుతులు అయిన మహారాజు దశరథుడు మహాధనుద్ధారి వరములు ఇవ్వుటకై తన వశములో ఉన్నప్పుడు దేవి కైకేయి ముందుగా ఆయనని ప్రశంసించి ఆ తరువాత ఈ విధముగా అన్నారు. హే మహారాజా దశరథ, చాలా పురాణమైన మాట ఇది. మీరు దేవ అసుర సంగ్రామములో ఉన్నప్పుడు అప్పుడు శత్రువు మిమ్మల్ని గాయపరిచినప్పుడు మీ ప్రాణములు తీయలేదు. ఓ దేవా దశరథ, ఆ యుద్ధస్థలములో ఆ రాత్రి అంతా నేను మెలకువగా ఉండి నా ప్రయత్నము చేసి మీ జీవితమును రక్షించాను. అప్పుడు మీరు సంతుష్టులు అయి నాకు రెండు వరములు ఇచ్చినారు. ఓ పృథివీపతి రఘునందన దేవా, ఇప్పుడు ఆ రెండు వరములు నా దగ్గర జాగ్రత్తగా భద్రపరిచారు. ఇప్పుడు ఆ సమయము వచ్చినది, అది నేను అడుగుతున్నాను మిమ్మల్ని.